హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు, ఎల్లుండి పలు ప్రాంతాలలో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ స్పష్టం చేసిందని ఈ మేరకు అలర్ట్ జారీ చేసింది. వర్షాలతో పాటు పిడుగులు సైతం పడే అవకాశాలు ఉన్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే IMD హెచ్చరించడం అయితే జారీ చేసిందండి. రాష్ట్రంలో గత 2 రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో తెలుగు రాష్ట్రాలకు ఓ కీలక అలర్ట్ జారీ చేసింది. తెలుగు రాష్ట్రాలలో రెండు రోజులతో పాటు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపిందండి. నవంబర్ 4న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని అంచనాలతో అధికారులైతే యంత్రాంగంలో అప్రమత్తంగా ఉండాలనేది చెప్పడం అయితే జరిగింది. అండమాన్ ప్రాంతాలలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. 2 రోజులతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు వర్షాలు తప్పనిసరిగా ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కొన్ని ప్రాంతాలలో మోస్తారు వర్షాలు, మరికొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయని భారత వాతావరణ శాఖ అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. ఏపీలో రాబోయే 2 రోజులతో పాటు వర్షాలు ఉన్నాయని చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ మరియు యానం ప్రాంతాలలో ప్రస్తుతం ట్రోఫో ఆవరణలో వాయువు దిశలో గాలులు వీస్తున్నాయి. ఈ ప్రాంతంలో ఈ వాతావరణ పరిస్థితి కారణంగా రాష్ట్రంలో రాబోయే 2 రోజుల పాటు వర్షాలు, ఉరుములు, మెరుపులు చోటు చేసుకునే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ పేర్కొందండి. ఇంకా కోస్తా ఆంధ్ర యానంలో అయితే ఇంకా మంగళవారం, బుధవారం అయితే వర్షాలు ఉన్నాయండి. మంగళవారం చూసుకున్నట్లయితే ఇకపోతే మంగళవారం తెలుగు రాష్ట్రాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1-2 చోట్ల కురిసే అవకాశం ఉందని, కొన్ని చోట్ల ఉరుములు పడే అవకాశం ఉందని అయితే IMD హెచ్చరించింది. అలాగే బుధవారం చూసుకున్నట్లయితే కనుక బుధవారం కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని, ఉరుములు మెరుపులు నమోదయ్యే అవకాశం ఉందని అయితే IMD హెచ్చరించిందండి. అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రాలో అయితే మంగళవారం నాడు కొన్ని ప్రాంతాలలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, మెరుపులతో కూడిన సంభవించే అవకాశం ఉందని చెప్పడం అయితే జరిగింది. అలాగే బుధవారం చూసుకున్నట్లయితే గనక అనేక చోట్ల తేలికపాటి నుంచి మోస్తాదు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఉరుములు మెరుపులు కురిసే అవకాశం ఉందని అయితే వెల్లడించడం అయితే జరిగిందండి IMD.
అలాగే కొన్ని ప్రాంతాలలో మోస్తారు వర్షాలు పడవచ్చు, ఉరుములు మెరుపులు సంభవించే అవకాశం ఉందని అయితే IMD సూచించి రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారండి. ఎవరైతే చేపల వేటకు వెళ్తారో అటువంటి వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ వెల్లడించడం అయితే జరిగిందండి. ప్రజలందరూ కూడా ఎవరు బయటికి రాకూడదు, ఇంట్లోనే ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే ఏమాత్రం లేట్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసు.